జై శ్రీమన్నారాయణ. రామలక్ష్మణులు సుదర్శన మహామునిని అడిగితే సుదర్శన మహాముని సరే అని అగస్త్య మహాముని ఆశ్రమానికి దారిని చూపిస్తూ ఉన్నారు ఈ మహర్షి. ఇక వీరు ముగ్గురు కూడా ప్రయాణమై రకరకాలైనటువంటి అందమైనటువంటి వనాలను చూస్తూ రామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఆశ్రమో నాతి దూరస్థో, అగస్త్య మహాముని ఆశ్రమము దగ్గరలోనే ఉన్నట్టుంది. ఎందుకంటే ఇక్కడి వాతావరణము, చెట్లు, మృగాలు, పక్షులు అన్నీ ప్రశాంతంగా ఉన్నాయి అనంటే అగస్త్య మహాముని ఆశ్రమం దగ్గరలో ఉందని అర్థం. లక్ష్మణ, అదిగో హోమధూమము అంటే యజ్ఞములో నుంచి వచ్చేటటువంటి పొగ కూడా కనిపిస్తోంది, అంటే ఆశ్రమం దగ్గరలో ఉందని అర్థం. ఈ అగస్త్యుడు ఎంత గొప్పవాడంటే వింధ్య పర్వతాన్ని స్తంభింపచేశాడు పెరగకుండా. ఆ అంత గొప్ప పని చేసి లోకమంతా కూడా ప్రసిద్ధిని పొందాడు లక్ష్మణ ఈ అగస్త్య మహాముని. చూసావా లక్ష్మణ, అదిగో అక్కడ నారవస్త్రాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి, అక్కడే ఉంది. అదిగో అగస్త్య మహాముని ఆశ్రమం కూడా కనిపిస్తోంది. తస్యేదం ఆశ్రమ పదం. లక్ష్మణ, ఈ ఆశ్రమం ఎట్లాంటిదంటే రాక్షసులు ఇటువైపు చూడాలంటే కూడా భయపడతారు, అట్లాంటి ఆశ్రమం అదిగో కనిపిస్తోంది అంటూ రామచంద్రుడు లక్ష్మణునితో అంటూ, హో లక్ష్మణ, అగస్త్యుడు ఇక్కడ ఉన్నప్పటి నుండి రాక్షసులు ఋషులను ఏమీ బాధించటం లేదట. ఈ అగస్త్యుడు ఉన్నటువంటి ఈ దిక్షు ఈ దక్షిణ దిక్కునంతటిని కూడా అగస్త్య దిక్కు అనే పిలుస్తారు లక్ష్మణ. లక్ష్మణ, ఈ అగస్త్య మహాముని అయితే ఏం చేశాడంటే సూర్యరశ్మిని ఆపటం కోసం, సూర్యుడిని ఆపటము కోసమని వింధ్య పర్వతం పెరగటం మొదలుపెట్టింది. అప్పుడు ఈ అగస్త్యుడు ఏం చేశాడంటే వింధ్య పర్వతాన్ని ఆజ్ఞాపించాడు, పెరగొద్దు అన్నాడంతే. ఆ వింధ్య పర్వతం పెరగటం మానేసింది. అంత గొప్పవాడి అగస్త్యుడు. అయం దీర్ఘాయుష, ఈ అగస్త్య మహాముని చిరంజీవి కూడా అని శ్రీరామచంద్రుడు అగస్త్య మహాముని వైభవాన్ని లక్ష్మణస్వామికి సీతమ్మకు తెలియచేస్తూ ఆశ్రమం వైపు నడుస్తూ ఉన్నారు. సీతారామ లక్ష్మణులు అగస్త్య మహాముని ఆశ్రమాన్ని చేరుకున్నారు.
శ్రీరామచంద్రుడు లక్ష్మణుడితో ఇంకా అగస్త్య మహాముని వైభవాన్ని ఎన్నో రకాలుగా తెలియచేస్తూ అంటూ ఉన్నాడు. లక్ష్మణ, లోకార్చిత సాధు, ఈ అగస్త్య మహాముని సర్వజన పూజితుడయ్యా. మనము అగస్త్య మహాముని దగ్గరకు వెడితే చాలు, శ్రేయసా యోజయిష్యతి, మనకంతా మంచే జరుగుతుంది లక్ష్మణ. హో సీత, హో లక్ష్మణ, మనము ఈ అగస్త్య మహామునిని ఆరాధిస్తూ సేవ చేసుకుంటూ శేషంచ వనవాసస్య, మిగతా వనవాసాన్ని ఇక్కడే గడిపేద్దాం. లక్ష్మణ, ఈ అగస్త్య మహాముని ఆశ్రమ ప్రాంతములో దేవతలు, గంధర్వులు, అత్ర దేవాః స గంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః, సిద్ధులు పరమఋషులు వీళ్ళందరూ కూడా ఈ ఆశ్రమ ప్రాంతములో ఉండి ఆహార నియమాలను పాటిస్తూ ఈ అగస్త్య మహామునిని తపస్సు చేసుకుంటూ ఉండేటటువంటి అగస్త్య మహామునిని సేవిస్తూ ఉంటారట. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.